మనం ఏం చెప్తామంటే సర్వేజన
స్వామి సుఖినో భవంతు,
అంటే ఏంటండి అర్థం?
అందరూ సర్వజనులంతా బాగుండాలి అంతే.
బాగుండాలి కదండి. అందరూ బాగుండాలని కోరుకునే వాళ్ళు కావాలా ఈ భూమికి, లేకపోతే మేము నమ్మినది మాత్రమే అందరూ నమ్మాలి అనేవాళ్ళు బాగుండాలా కదా?
నేను చెప్పిందే మన అది కరెక్ట్ కాదు.
కాబట్టి ఈ ఎడారి మతాలు మనకి సూటబుల్ కాదు.
ఉమ్,
అవి మనుషులకు సంబంధించినవి కాదు, మృగాలకు సంబంధించినవి.
ఉమ్, అంతే.
ఒక మృగం తానొక్కతే అనుభవించాలి అనుకుంటుంది, కానీ మనిషి అలా కాదు కదా, అలా ఉండకూడదు కదా. అందుకని ఎడారి మతాలు ప్రపంచానికి ప్రమాదం. వాడు వాడిది కరెక్ట్ అని చెప్పడం కోసం ఈ దేశంలో గొప్ప వాళ్ళందరినీ చెడ్డ అంటాడు, ఈ దేశంలో గొప్ప గ్రంథాలను వ్యతిరేకిస్తాడు.
ఉమ్,
వాడు ఆంజనేయ స్వామి పేరు పెట్టుకుని ఆంజనేయ స్వామిని అవమానిస్తాడు, రాముల వారి పేరు పెట్టుకుని రాముని అవమానిస్తాడు.
అవమానిస్తా.
లెఫ్ట్,
ఆ, ఓకే.
ఇంకక్కర్లేదులే, చూసుకో.
వీడియో ఎందుకు స్వామి?
ఇందులో మనం ఏది ముఖ్యం, ఏది జాతికి అవసరం.
ఉమ్, ఉమ్.
ఈ దేశంలో స్వతంత్రం కోసం కొన్ని లక్షల మంది చచ్చిపోయారు.
అవును స్వామి,
ఎవరు చంపారు? బ్రిటిష్ క్రైస్తవ కుక్కలు చంపినాయి, అవునా?
అవును అవును.
సో కాబట్టి స్వతంత్ర పోరాటానికి క్రైస్తవానికి ఏ సంబంధం లేదు. అలాగే ఇస్లాంకి కూడా. ఎందుకు? నిజంగా ముస్లింలే స్వతంత్ర పోరాటం అనేది చేసుంటే అసలు పాకిస్తాన్ పుట్టకూడదుగా కదా.
పుట్టదు అంతే.
పాకిస్తాన్ పుట్టిందంటే ఎలా పుట్టింది?
క్రైస్తవులు చేయబట్టికే.
బ్రిటిష్ వాళ్ళ యొక్క కుట్ర ఉంది.
అదే అదే అందులో క్రైస్తవ బ్రిటిష్ వాళ్ళంటే క్రైస్తవులు ఇక.
అలాగే వాళ్ళు కోరుకున్నారు బాగా.
రాకే ఒకసారి ఒకసారి వీడియో కాల్ చేయి రాకే,
కాబట్టి బయ్యా అనే కాన్సెప్టు మూర్ఖత్వం.
ఒక్కసారి తొందరగా ఎవరో ఒక దాంట్లోకి వెళ్ళి నాకు చెయ్యి.
ఎవడు బయ్యా, ఎవడికి బయ్యా, అది కొంచెం ఆలోచించుకోవాల్సింది మన కుయ్యగల్లే.
ఉమ్, తొందరగా. అంతే స్వామి. మా అమ్మ ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఏమో మా ఇంటి పక్కన వాళ్ళు క్రిస్టియన్స్ కన్వర్టెడ్ వాళ్ళు కూడా. మన హిందూస్
గొర్రెలు, అరే అంతా వాళ్ళు ఎవరికి పుట్టిండ్రు?
మన మన హిందూస్ ఎల్లమ్మ తల్లిని తెల్లారులేస్తే మొక్కుకునేటోళ్ళు, తెల్లారులేస్తే ఎల్లమ్మ మీద వీరభక్తి చూపించేటోళ్ళు ఏకదమ్న కన్వర్టెడ్ క్రిస్టియన్స్లోకి వెళ్ళిపోయారు.
గొర్రెలు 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 అయిండ్రు.
రాకే స్వామివారు.